ఒక చిన్న గ్రామంలో భక్తుడు హరినాథుడు ప్రతిరోజు శివుడికి పూలు సమర్పించేవాడు. కానీ పేదరికం వల్ల ఇంట్లో ఒక్క గింజ కూడా ఉండేది కాదు. ఒకరోజు అతని భార్య అడిగింది, నీకు పూజలు అవసరమా లేక మన పిల్లల ఆకలి తీర్చడం అవసరమా అని. హరినాథుడు నిశ్శబ్దంగా చిరునవ్వు నవ్వి అన్నాడు, దేవుడు పరీక్షిస్తాడు కానీ వదలడు అని. ఆ రాత్రి గుడి ముందు ఒక పేద వృద్ధుడు భోజనం కోసం అడిగాడు. హరినాథుడు తన చివరి అన్నం ముద్ద కూడా అతనికి ఇచ్చేశాడు. వృద్ధుడు భోజనం చేసిన వెంటనే ప్రకాశమైన శివుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. నీ భక్తి పరీక్షకు అర్హతను సాధించావు హరినాథ అని ఆశీర్వదించాడు. తరువాతి క్షణంలో వారి ఇంటి ముందు బంగారు ధాన్యం కుప్పలా మారింది. మోరల్ ఆఫ్ the story: మనస్ఫూర్తిగా ఉన్న భక్తికి ఆలస్యమైన ఫలితం తప్పకుండా ఉంటుంది.